నమస్తే సార్, Ahimsa Meditation Channel తరపున మీకు ధన్యవాదాలు. ముందుగా మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, ఊరి పేరు, ధ్యానం ముందు జీవితం, ధ్యానం తర్వాత జీవితం అహింస మెడిటేషన్ ప్రేక్షకులకు చెప్పండి సార్.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురువు గారి పాదాలకు నా నమస్కారం. సార్, నేను రెండు వేల పంతొమ్మిదిలో ధ్యానానికి వచ్చాను సార్. నేను వారానికి ఆరు రోజులు ఏ ఆరు రోజులు మాంసం తినేవాడిని, మందు తాగేవాడిని. బాగా ఆరోగ్యం కూడా అన్నీ ఉండేటివి, మొలలు గిలలు అన్నీ ఉండేటివి. మా యొక్క భార్య మెడిటేషన్కి వస్తుండేది. ఆమె ఆమె కోసం వచ్చి నేను ధ్యానంలోకి స్టార్ట్ అయింది రెండు వేల పంతొమ్మిదిలో. నా పేరు ప్రతాప్ రెడ్డి. నేను తెలుగుగంగ ఆఫీస్లో వర్క్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. Field officer, field work field work అంటే నా సర్కిల్ కూడా రాజకీయంలో కూడా ఎక్కువ అండి. నేను రాజకీయంగా బాగా తిరుగుతాను. నేను అన్నిట్లో ప్రతి ఒక్క చోట నేను అదే రోజుకు ఇరవై నాలుగు గంటలు అంటే దాదాపు ఇరవై నాలుగు గంటలు పన్నెండు గంటలు ఇదే మందు, దీని ఇదంతా చికెన్ అంటే మటన్ అంటే ఇవన్నీ బాగా తీసుకునేవాళ్ళు. దీనివల్ల ఆరోగ్యం కూడా చెడిపోయింది, గ్యాస్ ట్రబుల్ అన్నీ వచ్చేసినాయి. అప్పుడు మా భార్య పత్రి సార్ వస్తున్నారు, ఇక్కడ మెడిటేషన్ చేస్తాం బాగుంటుంది మీకంటే, మేము ఆ పిరమిడ్ కాడికి బాలరెడ్డి జంగాలపల్లి బాలరెడ్డి ద్వారా అప్పుడు నేను ఎంటర్ అయినాను సార్. అక్కడ రెండు వేల పంతొమ్మిదిలో ఎంటర్ అయినాను. ధ్యానంలో వస్తా పోతా ఉన్నాను, తాగుతూ కూడా వచ్చినాను. సారు గురువు గారి మాటలు విన్నాను కొన్ని కూర్చొని. ఒకసారి ఏం చేశానంటే నేను మళ్ళా చికెన్ తింటే హోటల్లో అవి బొగ్గుల మాదిరి అయిపించాను. చా ఈరోజు నుంచి ఇంకా నేను మాంసాహారాన్ని నిషేధించాలనుకున్నాను మనసులో. మెడిటేషన్కు డైలీ అటెండ్ అయ్యేవాడిని పిరమిడ్లోకి. అలా పిరమిడ్లోకి అటెండ్ అయితే పత్రి సార్ కూడా నాకు బాగా దగ్గరైనాను. నేను దగ్గరే ఆ యొక్క సార్ ఒకసారి స్పీచ్ ఇస్తుంటే నేను వెనక కూర్చుంటే వెనక కూర్చుంటే అప్పటికి బ్రహ్మయ్య చనిపోయినాడు సార్. అక్కడ పిరమిడ్ మెయింటెనెన్స్ చేసి ఆయన బాలరెడ్డిని, నన్ను, జయరామరెడ్డిని ఒక ఆయన కమిటీలను నిర్ణయించినాడు. నన్ను బాలరెడ్డిని మీరు అన్ని ఖచ్చితంగా ఈ పిరమిడ్ నిర్మాణానికి మీరు చేయాలా, ఖచ్చితంగా మీరు సేవ చేయాలని అని ఒక సీతాయన బుక్ కూడా ఇచ్చినాను. ఆ కడనంటే నన్ను పిలిచినాడు బాలరెడ్డి. నాకు స్పీచ్ ఇచ్చేది రాదు ఏం రాదు అన్నాడు. అంటే తొడగొట్టి ఆయన ఒక సమీపంలో ఉంది కొట్టి మాట్లాడతావు, నువ్వేం మాట్లాడాల్సిన అవసరం లే, నీ సేవ ముఖ్యం మాకు అని బాలరెడ్డిని పోతుంది. నన్ను సార్ అదే సార్ మీకు కొత్తగా వచ్చినా అంటే నీకు కొత్త లేదు పాత లేదు, నువ్వు ఆల్రెడీ సేవకునివే అని అన్నాడు. నా ఆ రోజు నుంచి ఇంతవరకు అంటే రెండు వేల పంతొమ్మిది ఇంతవరకు నాకు కూడా ఏ జబ్బు లేవు, ఏం లేవు, అన్ని మొలలు పోయినాయి, అన్నీ అన్ని రోగాలు పోయినాయి. స్టార్టింగ్లో సార్ చెప్పినప్పుడు రోజు చీకట్లో మూడు గంటలకు లేస్తే ఉదయం ఆరు వరకు మెడిటేషన్ చేసేవాడిని, మళ్ళీ రాత్రి చేసేవాడిని. ఎప్పుడైతే సారు బాధ్యత అప్పచెప్పినాడో మీరు ఖచ్చితంగా ఇది ఈ పిరమిడ్ నిర్మాణం ఖచ్చితంగా మీ ఇద్దరు ఇంకా ఇద్దరు నలుగురిని పెట్టి ఐదారు మందిని కమిటీని ఏర్పాటు చేసినారు, మీరు చేయాలని మాకు బాధ్యత అప్పచెప్పినాడు సార్. ఆయన ఆయన ద్వారా నేను ఈరోజు నా ధ్యాస అంతా పిరమిడ్ నిర్మాణంపైనే. నేను సెక్రటరీ, మా బాలరెడ్డి ప్రెసిడెంటు. ఈరోజు ఎక్కడైనా నా ధ్యాస పనుకునే అదే, లేచినా అదే, ఎక్కడ నా చూపు అదే, నా మాట అదే, పిరమిడ్ నిర్మాణం. కానీ ధ్యానం తగ్గిపోయింది. ధ్యానం తగ్గిపోవడానికి కారణం ఏమంటే ఇరవై నాలుగు గంటలు ఇక్కడ శాకాహారాలు జరుగుతున్నాయి, అటెండ్ అవుతా చుట్టుపక్కల నంద్యాల కానీ ప్రొద్దుటూరు కానీ ఎక్కడైనా సరే మా ప్రెసిడెంట్ బాలరెడ్డి ద్వారా, మా యొక్క కమిటీ మెంబర్స్ ద్వారా అందరం మేమంతా మీటింగ్ పెట్టుకొని జయరామరెడ్డి కానీ అందరము ఐకమత్యంతో ప్రతి చోటికి శాకాహారాలకి అమావాస్య ధ్యానము, పౌర్ణమి ధ్యానం అన్నీ జరుపుతూ మళ్ళీ మేము పిరమిడ్ నిర్మాణం కోసం అందరినీ కా ఒక వెహికల్ పెట్టుకున్నాము, చందాలకు పోతున్నాము. సార్ ఇది బరువు, మళ్ళా ఒకసారి పత్రి సార్కి తెలియజేసాం, సార్ కొట్టాలంటే సార్ ఇది నూట పదకొండు ఇంటూ నూట పదకొండు చాలా పెద్దది, ఆరు ఏడు కోట్లు అవుతుంది అని అంటే, ఏమయ్యా నిదానంగా అవుతుంది దానికి ఏమవుతుంది అని అన్నాడు. మళ్ళా మళ్ళా ఒకసారి ఏం సార్ మళ్ళీ ఒకసారి చెప్పుదామని మారం సారు అందరినీ తీసుకొని పోయినాం. మారం సార్ను ఆయన ఓబయ్య సార్, కడప ఓబయ్య సార్, మళ్ళీ పత్రి సారు, సార్ చాలా బరువు అవుతుందని నూట పదకొండు నూట పదకొండు అంటే నువ్వు నిత్యాన్నదానం అని జరుపు కాశీరెడ్డి అని పేట ఆటోమేటిక్గా అదే జరిగిపోతుంది అన్నాడు. అంటే గురువుగారి ఆజ్ఞ పాటిస్తా మనకేం తెలుసులే, ఆయనకు అన్నీ తెలుసు అని ఆయన చెప్పినట్టే ఈరోజు పాటించింటే పిరమిడ్ నిర్మాణం అద్భుతంగా జరుగుతుంది సార్. అదే గురువుల మాట వేదవాక్యం వాళ్ళు ఏది చెప్తే అది జరుగుతుంది. మనం ఊరికే పరిగెత్తి పాద నిలబడి నీళ్ళు తాగమన్నాడు. ఏం నీకేమయ్యా ఇప్పుడే కట్టమన్నారు నిన్ను పిరమిడ్ అన్నాడు గురువుగారు. కాలకాడ కూర్చుని అంతా మేము కమిటీ పది మంది. నేను నేను అడిగేవాడిని, వెంకటేష్ బూజునూరు ఒక ఆయన వెంకటేశ్వర రెడ్డి ఉన్నాడు, ఆయన అడిగేవాడు బాలరెడ్డి అన్న, బాలరెడ్డి ప్రతిదానికి సంతోషిస్తాడు కానీ కడతానని అంటాడు ఆయన, ఏ దానికైనా ఓకే అంటాడు ఆయన, ఆయనలో ఉండేది. ఆ విధంగా ఈరోజు నేను ధ్యానం మెడిటేషన్ తక్కువైనా పిరమిడ్ నిర్మాణ సేవ కోసం అదే ధ్యాసలో ఉన్నాను సార్ నేను. ఆ గురువు గారు నా వెనకండి నడిపిస్తున్నాడు. ప్రతి చోట ఏదన్నా ఉన్నా కూడా ఈరోజు ఇది జరుగుతుంది అవుతుందా కాదా అనేది లేదు, విశ్వాసంతో పోతాను. మా వాళ్ళు ఎక్కువ నెగిటివ్ మాట్లాడుతుంటారు వెనకమ్మడి వచ్చిన వాళ్ళు కొంతమంది, అయినా అవన్నీ నేను పట్టించుకోను. పోతానే మన గురువుగారు ఏది చెప్తారో అదే నాకు జరుగుతుంది. ఈరోజు నలభై యాభై లక్షల వరకు వసూలు అయింది, నిర్మాణం అద్భుతంగా జరుగుతుంది సార్. ఇది ఎక్కడ
బాగుంది సార్. ఆ పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానంలో చేస్తారా సార్?
చేస్తాం సార్ కంపల్సరీ.
ఎట్లా ఉండేది మీకు?
అద్భుతమైన ఎనర్జీ వచ్చేది సార్.
ఓకే, ఆ!
మాకు అది చేస్తున్నాం. చుట్టుపక్కల కూడా ఇంకా పల్లెలకి వ్యాపించాలని నా ప్రయత్నం. అన్ని స్పీకర్లు అన్ని తెప్పించాను సార్ ఆల్రెడీ.
ఓకే
ఈ నిర్మాణంలో జరగడం కొంత జాప్యం జరిగింది. ఈ సంవత్సరం ఎండాకాలము చుట్టుపక్కల పల్లెలు ఎన్ని ఉన్నాయో అన్నిని టచ్ చేయాలనేది నా యొక్క ఆలోచన, మా యొక్క.
సార్, మీరు శాకాహార ర్యాలీకి వెళ్తారు కదా సార్, మీకు ర్యాలీకి వెళ్ళినప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు?
అవును సార్. ఎంత తిరిగితే అంత శక్తి వస్తుంది సార్.
ఆ!
వైబాయి మూడు కిలోమీటర్ ఒక్కొక్క ఒక్కొక్క ర్యాలీలో ఐదు ఆరు కిలోమీటర్లు ఏడు కిలోమీటర్లు తిప్పుతూ ఉంటారు కదా.
ఆ! ఆ!
ఎందుకో సార్ ఆ ర్యాలీలు తిరిగితే మంచి ఎనర్జీ, మంచి మంచి శక్తి.
ఓకే. ఆ! ఆ! ఓకే.
నేను ఇంత కష్టపడుతున్నాను సార్, సార్ గురువుగారు అందుకే ఆరోగ్యం అని అంటుంటాడు. కానీ నాకు ఏ రోజే కానీ ఆరోగ్యం గురించి సమస్య లేదు సార్. కానీ సగానికి సగం మనిషి తగ్గినా అంటే అదేంది, అది పోయింది,
ఆ! మాంసం తిన్నారు కదా, అదంతా పాప కర్మ అంతా వెళ్ళిపోయింది అంటారు.
అంతా కరిగిపోయింది, కరిగిపోయింది మా.
కరిగింది. ఓకే సార్, అమ్మవారి గుడి దగ్గర జంతు బలి ఇస్తున్నారు కదా సార్, మరి అది న్యాయం అంటారా?
అవును సార్.
అమ్మవారి కోడుకు కో కోరుకుందా తన బిడ్డలను బలి కోరుకుందా?
కోరికలేదు ఇంకా జనం. అందుకే సార్ మనం మన పత్రి సార్ చెప్పిన ధ్యానంలో వాళ్ళు దిగితే మారిపోతారు. వాళ్ళు పూర్వంలో ఒక సిద్ధాంతం, మన ఈ మన పత్రి సార్ ఇంకొక రెండు వందల వంద సంవత్సరాల కిందటగానే పుట్టింటే ఇవాళకంతా ధ్యానమయ్యేది. మొత్తం ఇండియా అంతా కూడా ధ్యానమయ్యేది. అందరూ ధ్యానులు అయ్యేటోళ్ళు, శాకాహారులు అయ్యేవాళ్ళు. అది లేక ఇంకా పాత సిద్ధాంతంలో పోయబ్బా నా కొడుకు పుడితే ఆటలు పెట్టాలనేది, నా కోరికలు నెరవేరిస్తే ఆటలు పెట్టాలనేది వాళ్ళు ఇంకా అజ్ఞానంలో ఉండారు సార్. మనలాంటి యొక్క మెడిటేషన్ ఉండే మాస్టర్లు తెలియజేస్తే మారుతారు సార్, ఖచ్చితంగా మారుతారు. వాళ్ళు కూడా మారుతారు.
ఓకే.
ఇప్పటికే మారినారు, చాలామంది మారినారు. వాళ్ళు అంటారు, ఏమని అంటారంటే, నీకేం తెలుసాయా, పూర్వం నుంచి మేము ఇస్తాం అని. ఏదో పిల్లి కథ చెప్పినట్టు, పిల్లి కదా పెళ్ళి అయితే గంప కింద మూసినట్టు మన సార్ స్టోరీ చెప్పినాడు చూడు. అది పూర్వం మన పెద్దలు ఏం చేశారంటే అట్నే చేస్తాను. నేను కూడా మొన్నటి వరకు పాటించేవానే కదా, మాంసము ఏటలు కోసేవాడిని, అన్నీ చేసేవాడిని. నేనే సొంతం కోసుకొని తినేవాడిని. మళ్ళీ ఏరేవాడు లే అంత సొంత కోసుకొని సొంత కూర కూర కూడా చేసుకునేవాడిని. మా భార్య ఏంది నువ్వు రోజు ఎవరు చేస్తానంటే నేనే సొంతం చేసుకునేవాడిని, నాకు అన్నీ వస్తాయి.
ఓకే. అలాంటి కసాయిగా ఉండే మీరు సాధువుగా తయారైపోయారు.
సార్ ఫస్ట్ మెడిటేషన్లో ఇవన్నీ లొడపెట్టేటివి, అవన్నీ కర్మలు కరగా దా తినేటివన్నీ లోపల కొట్టాడుతున్నాయి.
ఆ! ఆ!
కోళ్ళు, ఈ జంతువులు అనకుండా అన్ని జంతువులు తినేసాను నేను.
అన్ని జంతువులు తిన్నారు, మనిషి మాంసం తప్ప.
ఒక
ఒక మనిషి మాంసం తప్ప అన్నీ తిన్నారా?
ఒక మనిషి మాంసం తప్ప. ఎందుకంటే ఫారెస్ట్లో నేను అదే ఫీల్డ్ వర్క్ అని కదా, వర్క్ ఇన్స్పెక్టర్, అక్కడ మాకు అన్నీ దొరుకుతాయి జంతువులు, దుప్పిలు కానీ జింకలు కానీ.
ఓకే. ఆహా! ఆ!
ఈ మాంసం తినాలనేది ఆశ ఆశ అది అప్పుడు అజ్ఞానంలోనే.
ఆ!
ఇప్పుడు ఇప్పుడు దీంట్లోకి వచ్చినాక మానవ జన్మ పుట్టినందుకు ఈ పత్రిసారి మెడిటేషన్లో తీసుకొచ్చినందుకు ఆయన అందరినీ పవిత్రులను చేసినాడు సార్. ఆయనకు ముందు ప్రత్యేక ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఓకే.
లేకపోతే నేను ఈరోజు రాక్షసుని రాక్షసుని రాక్షసునిగా ఈ పొద్దు మారినానంటే, భక్తునిగా మారినానంటే శాకాహారిగా అన్నీ తినేవాడిని.
ఓకే.
ఆడంగా చూడు కేజీలు కేజీలు తింటారు సార్ మాంసం. బాట ఒక ఫుల్ బాటలు పెట్టుకున్నంటే ముందు ఫుడ్ సరిగా రైస్ తినేవాడిని కాదు, వట్టి మాంసం ముక్కలే తినేవాడిని. అది మా సర్కిల్ కూడా అటువంటిది రాజకీయంగా కానీ అంత అట్లనే గురువు మాకు ఇచ్చింది. గురువు వరం ఏమంటే ఎక్కడ పోయినా మాకు అట్ట పరిచయాలు ఉన్నాయి, పెద్ద పెద్దల పరిచయాలు. అట్లా
సార్ బాగుంది సార్. భవిష్యత్తులో కూడా ఇంకా శాకాహార ర్యాలీల్లో ధ్యాన ప్రచారం చేస్తారా మీరు విశ్వ ప్రణాళిక ప్రకారం అనుకుంటున్నారా?
లోక కళ్యాణం కోసం నా యొక్క సంకల్పం అదే సార్. ధ్యాన ప్రచారం చేయాలి, చుట్టుపక్కలంతా మొత్తం ధ్యానమయమే చేయాలని సార్ నా యొక్క సంకల్పం.
ఓకే
నేను కంకణం కట్టుకునే దానికోసం నా వెనక ఉండే బాలరెడ్డి కానీ అతను ఇతరులు కూడా సహకరిస్తారని జయరామరెడ్డి కానీ ఉన్నారు కొంతమంది సార్, బూజునూరు వెంకటేశ్వర రెడ్డి కానీ ఇంకా కమిటీ సభ్యులు అందరూ బాగా సహకరిస్తున్నారు సార్ మాస్టర్స్.
ఓకే బాగుంది సార్.
ఇంకా బాగా ఈ చుట్టుపక్కల పల్లెలు ఎప్పుడైనా అయితే వాళ్ళు కూడా మారుతారు, ఈ జంతు బలులు కూడా తగ్గుతాయని నేను ఆశిస్తున్నాను సార్.
బాగుంది సార్. బాగుంది సార్. మీరు పుస్తకాలు ఏమైనా చదువుతారా సార్?
పుస్తకాలు చదివాను సార్. నేను ఎప్పుడైతే నిర్మాణానికి లోక ఎప్పుడైతే కంకణం కట్టుకున్నాను అప్పటి నుంచి పుస్తకాలు తగ్గి తగ్గింది సార్. నాకు టైం లేదు, నాకు టైం లేదు.
ఓకే
ఓన్లీ ధ్యానం చేసుకునేదానికి ఈ యొక్క లేస్తానే నా యొక్క పిరమిడ్ నిర్మాణం కోసం ఏడు అన్నదానం కానీ అన్నీ ఏటు జెడు నేను అన్నదానం నేను చేస్తున్నానని అనకూడదు, నేను అనకూడదు. నాకు ఆ శక్తి ఇచ్చినాడు గురువుగారు. నా ధ్యాస అంతా అదే. ఏమి అక్కడ అన్నదానానికి ఏం లోటు ఉంది, నిర్మాణానికి ఏం లోటు ఉంది, నాకేం మెసేజ్ వస్తుంది సార్ ఆల్రెడీ.
ఓకే
ఎందుకంటే ఆ టైం నాకు దొరకడం లేదు, లేకుంటే నేను ఎడ్యుకేటెడ్ కాబట్టి పుస్తకాలు బాగా చదవచ్చు.
ఓకే
కానీ నాకు ఆ టైం వస్తుంది, పుస్తకాలు చదివే టైం కూడా వస్తుంది నాకేం.
ఓకే బాగుంది సార్. పత్రి సార్ చెప్పారు, నువ్వు ధ్యానం చేయకపోయినా పర్లేదు, నువ్వు శాకాహారి కారా బాబు, నీ కాళ్ళు మొక్కుతా, నీకు దండం పెట్టా పెడతానన్నారు. దాని గురించి మీ సందేశం ఏంటి సార్?
కరెక్టే కదా సార్. మళ్ళీ ఆయన చెప్పినది కరెక్టే కదా. నేను ఈరోజు మారినా అంటే కరెక్ట్ ఏంది? శాఖ గారి
మీ ద్వారా ఎన్నో వందల జీవులు ఆనందపడి ఉంటాయి, ఎందుకంటే మీరు మానేశారు కదా.
ఆనందపడి ఎన్ని ర్యాలీలు చేసినాం సార్, ఎన్ని ర్యాలీ ఆయన చెప్పినాడు, ఆయన చెప్పినాడు కాబట్టి ఆయన ఆయన బాటలో నడుస్తున్నాం, అంతా తెలియస్తున్నాం. ఎన్ని శాకాహారాలు చేస్తున్నాం, ఎక్కడ చుట్టుపక్కల శాకాహారాలు చేస్తున్నాం, మేము పెట్టేస్తాం, మేము భారీగా చేసాం. ఆళ్ళగడ్డలో కూడా ఎప్పుడైనా చేసిన శాకాహార ఆళ్ళగడ్డలో ఫేమస్ సార్, అందరు చేస్తారు.
ఓకే, thank you sir. మీరు చక్కటి అమూల్యమైన జ్ఞానాన్ని ప్రపంచానికి అందించేందుకు అహింస మెడిటేషన్ ఛానల్ తరపున మీకు ధన్యవాదాలు. ఇది ప్రస్తుత అహింస మెడిటేషన్ ఛానల్ మరి యూట్యూబ్ ఛానల్ బ్రహ్మర్షి పత్రిజీ బంగారు కళ శాకాహార భూలోకం, పిరమిడ్ ధ్యానాలు బంగారు కళ శాకాహార భూలోకం, సమస్త గురువుల బంగారు కళ శాకాహార భూలోకం. మరి దానికోసం స్థాపించబడిన ఛానల్ ఇది గాంధీజీ ఛానల్. ఇది అతి త్వరలో ఇప్పుడు పిఎంసి శాటిలైట్ లాగా ఇది కూడా శాటిలైట్ ఛానల్ కావాలని, గాంధీజీ ఛానల్ కావాలని మా సంకల్పం. అహింస మెడిటేషన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్.
ఓకే సార్, నమస్తే సార్.
నమస్తే సార్.
ప్రకృతి మీకు సహకరిస్తుంది. మీరు ఇండియా కాదు ఇతర దేశాలలో కూడా మీ ఛానల్ ఫేమస్ అవుతుంది sir.
Thank you sir.